Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి నిండు వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఇదిగో, ఎఫెసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20 వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా చేయగలిగిన శక్తివంతుడు మన దేవుడంట. అయితే ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితులలో ఉన్నావో మాత్రము ఇదిగో నీ తల్లిదండ్రులకు తెలియకపోవచ్చు, నీ అన్నదమ్ములకు తెలియకపోవచ్చు, నీ అక్క చెల్లెళ్ళకు, నీ స్నేహితులకు, బంధుమిత్రులకు ఎవరికి తెలియకపోవచ్చు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మాత్రము నిన్ను చూస్తూనే ఉన్నాడు, నీతోనే మాట్లాడుతూనే ఉన్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆయన నీ ఊహను కూడా గ్రహించగలిగిన శక్తివంతుడు. ఆయన నీ హృదయాంతరంద్రియములను ఎరిగి ఉన్న దేవుడు. ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో ఈ మాట ఎందుకు పలుకుతున్నాడంటే, నువ్వు ఊహించుకున్న ఊహలు నీ పరిస్థితులకు అనుగుణంగా లేవేమో, నువ్వు మాట్లాడుతున్న మాటలు నీ పరిస్థితులకు అనుకూలంగా లేవేమో, కానీ దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. నువ్వు అనుకున్న వాటికన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే, ప్రభు అయిన దేవుణ్ణి అడుగు వాటన్నిటికంటే అత్యధికముగా దేవుడు నీకు అనుగ్రహిస్తానంటున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన సర్వాధికారము కలిగిన దేవుడు, ఆయన మనుషులను సృష్టించిన దేవుడు, కానీ మనుషులు సృష్టించిన దేవుడు కాదు ఆయన. ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ప్రేమించి తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి ఆయన స్వరక్తం ఇచ్చి నిన్ను కొనుక్కున్నాడు. కాబట్టి ఆయన త్యాగము ఊహకు మించిన త్యాగము. ఆయన త్యాగము లోకంలో ఏ స్నేహితుడు, ఏ బంధుమిత్రులు, ఏ రక్త సంబంధికులు చేయలేనంత గొప్ప త్యాగము ఆయన నీ కొరకు నా కొరకు చేసి ఉన్నాడు. అందుగురించే నీవు అడిగినది ఏ రీతిగా అడగాలంటే మన్నపూర్వకంగా అడగాల, హృదయపూర్వకంగా ఆయనను అడిగిన ఎడల ఆయన నీకు అనుగ్రహించే దేవుడు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు మీరు ఏకముగా కూడి నడిచినప్పుడు, ఇదిగో పరిశుద్ధాత్మ దేవునితో ఏకమైనప్పుడు, ఆ ఏక మనసు, ఏక ఆలోచన, ఏక తాత్పర్యం మీద కలిగినప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా నీకు అనుగ్రహించబోతున్నాడు. ప్రియ సహోదరుడా, ఇదిగో ఫారిన్ వెళ్ళాలని బాధపడుతున్నావేమో, వెళ్ళలేకపోతున్నావేమో, కల కలగానే ఉంటుంది అనుకుంటున్నావేమో. ఇదిగో నేను ఊహించిన చిత్రాలు వేరు, ఊహించుకున్న కార్యాలు వేరు. నా జీవితంలో ఎన్నో ఎన్నో ఊహించుకున్నాను, కానీ అవన్నీ నేను రీచ్ కాలేకపోతున్నాను అనుకుంటున్నావేమో సహోదరి సహోదరుడా. నా దేవుడు ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నాడు. ఇదిగో మనుషులు వాగ్దానం చేసి మర్చిపోతారు, స్నేహితులు వాగ్దానం చేసి మర్చిపోతారు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు అనేక మంది మర్చిపోతారు. కానీ దేవుడు మర్చిపోడు. ఎందుకంటే నీ కొరకు ఆయన ప్రాణం పెట్టిన దేవుడు, నీ కొరకు రక్తం కార్చిన దేవుడు, ఇదిగో బలిగా అర్పించబడ్డ దేవుడే. కానీ నీవు నాకు బలి ఇవ్వు అని ఎక్కడ ఆయన నీ గురించి, నీ కుటుంబం గురించి, నీ వ్యక్తిగత జీవితం గురించి ఆయన బలి అడగలేదు. ఎందుకనంటే ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన ఈ భూమి మీద ఉన్నాయని ఏవి అడుగుతలేడు. నిన్ను ఏమడుగుతున్నాడంటే, ఇదిగో విరిగి నలిగిన హృదయం కావాలి సహోదరుడా అంటున్నాడు. నీ భార్యకు నీవు ఏం పని చేస్తున్నావా, జాబ్ సెక్యూరిటీ ఉందా, ఇదిగో నన్ను పోషించగలుగుతాడా, నా పిల్లలను పోషించగలుగుతుందా అని నీ భార్య ఆ రీతిగా ఆలోచిస్తుంది, ప్రియురాలు ఆ రీతిగా ఆలోచిస్తుంది. భర్త ఏం చేస్తాడంటే, నా భార్య అందంగా ఉందా, అందరికంటే బాగుందా, ఇదిగో అందరి చూపు నా భార్య మీద పడుతున్నాయా అని భర్త ఆ రీతిగా చూస్తూ ఉంటాడు. కానీ ఇదిగో నిజమైన భార్య భర్తలు ఏ రీతిగా ఉంటారంటే, ఆత్మ సంబంధమైన సంఘముగా కట్టబడిన ఆ పరిశుద్ధాత్మ దేవుని ఆత్మతో నింపబడిన వారిగా, ఇదిగో లోకంలో ఉన్న వాటిని, ఇదిగో పాపంతో ఉన్న వాటిని, ఇదిగో ఇది పరీక్షించి పరిశోధించి సహవాసం చేస్తారు. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇదిగో ఈ లోక సంబంధమైన వారు ఇదిగో ఒకానొక సమయంలో మాట ఇచ్చి తప్పుతారు. భర్త అయినా, భార్య అయినా, పిల్లలైనా, కుటుంబమైనా, తల్లిదండ్రులైనా ఎవరైనా మాట ఇచ్చి తప్పుతారేమో, కానీ పరలోకపు తండ్రి సర్వశక్తి కలిగిన దేవుడు యేసుక్రీస్తుల ప్రభుల వారు, ఇదిగో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు నీకు మాట ఇచ్చి నెరవేర్చేవాడు. మాట ఇచ్చి నెరవేర్చే వరకు ఆయన కునుకక నిద్రపోక నిన్ను కాచి కాపాడి నిలబెట్టువాడంట. నీతో ఆయన ఒక నిబంధన చేసుకున్నాడంట. ఆ నిబంధనే యేసుక్రీస్తు రక్తం అంట. ఆ రక్తంలో కడగబడినప్పుడు ఇదిగో ఆయన క్షమించలేని పాపం లేదు, ఆయన క్షమించలేని దోషం లేదు, క్షమించలేని అపరాధము లేదు. ఇదిగో దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు ఈరోజు సహోదరుడ సహోదరి. నువ్వు డ్రగ్స్కి అలవాటు పడ్డా, ఇదిగో నువ్వు పాపంనకు అలవాటు పడ్డా, వ్యభిచారానికి అలవాటు పడ్డా, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి ఘోరమైన పరిస్థితులలో ఉన్నా, ఇదిగో ఆ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నిన్ను రక్షించడానికి, ఇదిగో నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టడానికి, నిన్ను ఉన్నతమైన ఆ యొక్క శిఖరం మీద నిలబెట్టడానికి, ఇదిగో దేశముల మీద, అధికారుల మీద, నాయకుల మీద, గొప్పగా నిన్ను నియమించడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, దేవునికి ఇదిగో యోసేపు దేశం కాని దేశము, ఇదిగో రాష్ట్రం కాని రాష్ట్రము, భాష రాదు, కానీ దేవుడు వాగ్దానం ఇచ్చి యోసేపు పట్ల నెరవేర్చినాడు. ఇదిగో ఎస్తేరు పట్ల నెరవేర్చినాడు. షూషను కోటలోకి ప్రవేశించగానే ఎస్తేరును సింహాసనం ఎక్కించి యూదుల పట్ల కార్యము జరిగించినాడు. ఇదిగో ఈరోజు దానియేలు, ఇదిగో దానియేలు 127 సంస్థానాల మీద అధికారం కలిగి ఉన్నాడంటే అది కేవలం దేవుని కృప మాత్రమే. ఈ రోజున నీవు ఏ రీతిగా ఉన్నావు కుమారుడా, కుమార్తె? నీవు ఏ రీతిగా జీవిస్తున్నావు? నీ ఊహకు మించిన కార్యాలు దేవుడు చేయాలనుకుంటున్నాడు. నీ పట్ల ఆయన కలిగి ఉన్న ప్రణాళికలన్నీ నెరవేర్చాలనుకుంటున్నాడు. ఇదిగో నీ ఊహ, నీ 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 యొక్క కార్యక్రమాలు చిన్న చిన్నవే కావచ్చు, కానీ దేవుడు నీ గురించి ఏర్పాటు చేసుకున్న కార్యక్రమాలు గొప్పవిగా ఉన్నాయి. ఆయన కార్యాలు గొప్పవిగా ఉన్నాయి. ఇదిగో నీవు మా గ్రామంలో నేను మంచిగుంటే చాలనుకుంటున్నావు, ఇదిగో మండలంలో మంచిగుంటే చాలనుకుంటున్నావు, జిల్లాలో మంచిగుంటే చాలనుకుంటున్నావు. కానీ ఆయన సృష్టికర్త అయిన దేవుడు ఈ సృష్టి అంతటి మీద, అన్ని దేశాల మీద దేవుడు నీకు అధికారం ఇచ్చి ఉన్నాడు. నువ్వు ఊహించిన దేశానికి, నువ్వు ఎక్కడ ఏది అడిగినా ఆ దేశాలకు దేవుడు నిన్ను నడిపించి, బలపరిచి, స్థిరపరిచి, ఇదిగో నిన్ను నిలబెట్టడానికి ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వు ఏ రీతిగా ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నావో సహోదరి సహోదరుడా, దేవుని వైపు తిరుగు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. నీ ఇంటి విషయంలో ఊహకు మించిన కార్యం జరిగించబోతున్నాడు. ఉద్యోగం విషయంలో జరిగించబోతున్నాడు. నీ ఫారిన్ ట్రిప్లో, నీ ఫారిన్ కంట్రీకి వెళ్ళాలన్న గోల్ను రీచ్ చేయబోతున్నాడు. గర్భఫలం లేదేమో అని ఏడుస్తున్నావేమో, గర్భఫలం ఇవ్వబోతున్నాడు. ఇదిగో భూఫలం ఇవ్వబోతున్నాడు. చేతి కష్టార్జితాన్ని ఆశీర్వదించబోతున్నాడు. నువ్వు అడిగిన వాటన్నిటికంటే, ఊహించు వాటన్నికంటే అత్యధికముగా నా దేవుడు చేయబోతున్నాడు. ఈరోజు నువ్వు నమ్మిన ఎడల ఈ కార్యము చూచుదువు. యేసునామములో ఈ బ్లెస్సింగ్స్ అన్ని నీ మీద పలుకుతూ యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Praise Lord.